హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు అందరికీ ముఖ్య ప్రకటన. ఇకపై పెట్రోల్ కావాలంటే తప్పనిసరిగా ఆ సర్టిఫికెట్ చూపించాల్సిందే. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. దేశంలోని వాహనదారులు ప్రస్తుతం గందరగోళంలో ఉన్నారు. దేశంలో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ విషయంలో కొనుగోలుదారులను పెంచేందుకు ఆర్థిక మంత్రిత్వ శాఖ నూతన వ్యూహాలను రవాణా మంత్రిత్వ శాఖకు ప్రతిపాదించింది. వాస్తవానికి మోటార్ వాహన చట్టం 1988 ప్రకారం కఠిన చట్టాలు ఉన్నప్పటికీ ప్రజలు వాటిని పాటించకపోవడంతో కొత్త వ్యూహాలతో కేంద్రం ముందుకొచ్చిందని తెలుస్తుంది. అయితే కొత్త ప్రతిపాదనల ప్రకారం ఇకపై వాహనదారులు పెట్రోల్, డీజిల్ కొనుగోలు చేయాలన్నా లేకపోతే ఫాస్ట్ ట్యాగ్లను, డ్రైవింగ్ లైసెన్సులు, పొల్యూషన్ సర్టిఫికెట్స్ రెన్యువల్ కోసం థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కలిగి ఉండడం తప్పనిసరిగా మార్చబడింది. ఈ క్రమంలో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ప్రక్రియను పూర్తి చేసుకొని వాహన యజమానులకు SMS ద్వారా రిమైండ్లు పంపించాలని కేంద్రం భావిస్తోంది. అందుబాటులో ఉన్న డేటా ప్రకారం దేశంలో ప్రస్తుతం రోడ్లపై తిరుగుతున్న వాహనాల్లో దాదాపు సగానికి ఇన్సూరెన్స్ లేనివని తెలుస్తోంది. అందువల్ల ప్రస్తుతం దేశంలో రోడ్లపై తిరిగే ప్రతి వాహనం విషయంలో తప్పనిసరిగా ఇకపై థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కలిగి ఉండేలా చూసి లక్ష్యంతో కేంద్రం రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ మోటార్ వాహనాల చట్టంలో నిబంధనలను సవరించాలని నిర్ణయించింది. దీనిని అమలులోకి తీసుకురావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మద్దతు అవసరమని తెలుస్తుంది. రానున్న రోజుల్లో రోడ్లపైకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కాగితాలు లేని వాహనాలు తిరగడానికి తగ్గించేందుకు డేటా చాలా కీలకం. అందుకే ఫాస్టాగ్ ఇన్సూరెన్స్, పొల్యూషన్ సర్టిఫికేట్ వంటి వాటితో ఆధార్ కార్డులను లింక్ చేయాలనే ప్రతిపాదన కొనసాగుతోంది. వాస్తవానికి అనేక యూరోపియన్ దేశాల్లో వ్యక్తులు సామాజిక భద్రతా నెంబర్లతో ఇలాంటి సేవలు అనుసంధానించబడతాయి. అయితే ఇలాంటి పద్ధతులను ప్రతిబింబించేలా లక్ష్యంతో భారత ప్రభుత్వం ముందుకు సాగుతున్నట్లు తెలుస్తుంది. తాజా చర్యలతో ఇన్సూరెన్స్ కవరేజీ నెట్ను విస్తృతం చేయడమే కాకుండా బీమా వ్యాప్తికి సంబంధించి డేటా సేకరణ, విశ్లేషణను మెరుగుపరచడానికి కేంద్రం ప్రయత్నిస్తోంది. పైగా ఇలా చేయటం వల్ల ఆర్థిక మంత్రిత్వ శాఖకు ఆదాయం కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. భారత రోడ్లపై సురక్షితమైన డ్రైవింగ్ వాతావరణాన్ని నిర్మించడానికి తాజా చర్యలు దోహదపడతాయని తెలుస్తోంది. డేటాను ఉపయోగించి రోడ్లపై ఇన్సూరెన్స్ లేకుండా తిరిగే వాహనాలను గుర్తించడం, వాటిని తగ్గించడంతో పాటు రోడ్లపై ఎక్కువ మందిని రక్షించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇది బాధ్యతాయుతమైన డ్రైవింగ్ వాతావరణాన్ని కూడా పెంపొందించుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇది పరోక్షంగా దేశంలో వాహన ఇన్సూరెన్స్ రంగం వృద్ధికి సైతం దోహదపడుతుందని వారు చెబుతున్నారు.
దేశవ్యాప్తంగా అయితే వాహనదారులందరికీ అయితే షాక్ అయితే ఇచ్చిందండి కేంద్ర ప్రభుత్వం. పెట్రోల్ డీజిల్ కొనాలన్నా, అలాగే డ్రైవింగ్ లైసెన్స్, పొల్యూషన్ సర్టిఫికెట్స్ తీసుకోవాలన్నా ఈ సర్టిఫికేట్ అయితే తప్పనిసరిగా ఉండాలని తెలియజేస్తుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.